మల్టీ స్పెషాలిటీ కంటి హాస్పిటల్ మందడం. ఈ ఉచిత కంటి వైద్య శిబిరం మీకోసం. హాసిని మల్టీ స్పెషాలిటీ కంటి హాస్పిటల్ వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం, ఉచిత కంటి వైద్య శిబిరం. ఉచిత కంటి వైద్య శిబిరం, ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడును. ఈ ఉచిత కంటి వైద్య శిబిరం బాషా గారు హాసిని మల్టీ స్పెషాలిటీ కంటి హాస్పిటల్ మందడం. ఈ ఉచిత కంటి వైద్య శిబిరం మీకు ఇస్తారు. కేవలం 600 రూపాయలకే మసక, తలనొప్పి, చత్వారము ఉన్న వారికి కళ్ళజోడు ఇస్తారు.
మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒకటి చెయ్యాలని పేదలకి మా వంతు కృషిగా ఈరోజు హాసిని మందడం హాసిని హాస్పిటల్ తరపు నుంచి కళ్ళ చెకప్లు, ఆపరేషన్లు అవన్నీ కూడా చేపించడం జరుగుతుంది. మా అందుకు ఈ చిన్న కార్యక్రమం చేస్తున్నాము మాకున్న దాంట్లో. అట్లాగే అందరూ కూడా వచ్చి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ మందడం హాస్పిటల్ వారు వచ్చి మాకు ఇట్టా చెప్పంగానే కరీం బాషా గారు, నయీం బాషా గారు వచ్చి మమ్మల్ని అడగంగానే, సార్ ఇది నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు గారు పెట్టండి, ఆ రోజు ఏదో బాగుండిద్దని మనం పెట్టడం జరిగినది. కావున ఈ ఒక్క కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన మంగళగిరిలోని టిడ్కో హౌస్లో మన విజనరీ లీడర్ మరియు స్వర్ణాంధ్ర మూలకారకుడైన మన చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్డు మీద ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద శుక్లము, పొర ఆపరేషన్లు ఉచితంగా చేసి వాళ్ళకి చక్కగా కంటి చూపు మళ్ళా కనబడేలాగా చేయటం మా ప్రధాన కర్తవ్యం. మా హాస్పిటల్ వచ్చేసి హాసిని కంటి హాస్పిటల్ మందడం. అక్కడ ప్రతిరోజు ఆరోగ్యశ్రీ కార్డు మీద శుక్లము మరియు పొర ఆపరేషన్లు ఉచితంగా చేస్తాము. ఎవరైనా కంటి చూపు మందగించిన వాళ్ళు, కంటి చూపు ప్రాబ్లం ఉన్నవారు వచ్చి మా దగ్గరకు వచ్చి చూపించుకొని ఏమన్నా శుక్లం కానీ పొర ఆపరేషన్ కానీ చేయాల్సి వస్తే వాళ్ళకి చక్కగా చేసి పంపిస్తున్నాము. ఈ అవకాశాన్ని మంగళగిరి మరియు చుట్టుపక్కల పరిసర గ్రామాల ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.